హాయ్ అండి, మీ సత్యం. రోజుకొక సక్సెస్ఫుల్ రైతు గురించి నాకు తోచిన కాడికి చెప్పబోతున్నాను. ఎలా అంటే, ఒక వ్యక్తి దేనినైనా సాధించాలి అనుకుంటే సాధించగలడు. మనకు ఎలా అంటే, ఒక సాధారణ కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు పుట్టి పెరిగి వాళ్ళ పోషణనే కష్టమైన పరిస్థితిలో ఈ పిల్లల్ని పెంచడానికి తండ్రియే ఒక గల్ఫ్ కంట్రీ దేశానికి వెళ్ళి అక్కడ చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటూ పిల్లల్ని పోషించాడు. అప్పుడు ఆ పిల్లలకు చదువుకు ఖర్చులకు కూడా డబ్బులు లేకపోయేటివి. అలాంటి సమయంలో తండ్రికి తోడుగా తన పెద్ద కొడుకు 10వ తరగతిని మధ్యలోనే ఆపేసి ఆ బయట దేశం కువైట్లో తండ్రి చేస్తున్న పనికి బయలుదేరాడు. తండ్రి చేస్తున్న పనికి బయలుదేరిన తర్వాత ఇతను 10వ తరగతి ఫెయిల్ అయి తర్వాత ఎలాంటి అనుభవం లేకుండా అక్కడికి వెళ్ళి ఉద్యోగంలో చేరాడు. ఈ చదువు సరిగ్గా లేని కారణంగా, ఇది ఒక 30 సంవత్సరాల క్రితం జరిగిన విషయం, ఈ రోజుది కాదు. కానీ తను ఆ చదువు సరిగ్గా లేని కారణంగా చిన్నపాటి ఉద్యోగాలు 3, 4 అక్కడక్కడ చేసి చూశాడు. ఎక్కడ చేసినా రిజెక్ట్ అవడంతో తన తండ్రి చేస్తున్న వ్యాపారంలో తన అక్కడ కువైట్లో ఒక పూల దుకాణంలో సేల్స్ మెన్గా పనిచేస్తున్నాడు. చిన్నపాటి ఉద్యోగానికి తండ్రి సేల్స్ మెన్గా పనిచేస్తుంటే అదే తండ్రి దగ్గర ఉన్నారు. దేని గురించి అనే ఒక ఆలోచనతోటి తను ఆ పనిని చేసుకుంటూ, నేను కూడా చిన్నపాటి కొట్టును ఏదైనా పెట్టుకుంటే ఈ పూల దుకాణం ద్వారా నేను ఏదైనా లాభాన్ని పొందొచ్చా, నా ఉద్యోగానికి నాకు ఇచ్చే జీతానికి ఇంకేమైనా బెనిఫిట్స్ మనీ రూపకంగా రాగలదనే ఆలోచనతోటి అతని మైండ్లో కొత్త రకమైన ఆలోచన రావడంతో నిరుపేద కుటుంబంలో ఉన్న ఈ యొక్క రైతు కుటుంబం నుంచి వెళ్ళిన తను ఆ పూల వ్యాపారంలో చిన్నగా ఆ సేల్స్ మ్యాన్ చేస్తూ దాని గురించి తెలుసుకున్నాడు. దాని గురించి తెలుసుకుని ఆ పూల మొక్కల గురించి, దాన్ని పెంచే విధానం గురించి అన్నింటినీ తెలుసుకున్నాడు. కానీ ఆ అరబ్ కంట్రీస్లో హై టెంపరేచర్, ఆ టెంపరేచర్లో పూలను పండించడం అనేది చాలా కష్టతరమైన పరిస్థితి. ఈ రోజుల్లో అంటే మన గ్రీన్ షెడ్, తర్వాత రకరకాల టెంపరేచర్ కంట్రోల్ చేసే మెటీరియల్స్ ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి. ఎడారి ప్రాంతంలో కూడా పూల మొక్కలను, పండ్ల మొక్కలను, కూరగాయ మొక్కలను పండించే క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఆ రోజుల్లో లేవు. కానీ తను అక్కడి నుండి బయలుదేరి పక్కనే ఉన్న ఒక ఆ సేల్స్ మ్యాన్గా చేస్తూ తర్వాత ఆ ఉద్యోగం సరిగ్గా లేకపోయేసరికి, ఉపాధి సరిగ్గా లేకపోయేసరికి మళ్ళీ ఇండియాకు వచ్చి తర్వాత వాళ్ళ ఇంకో బ్రదర్ దుబాయ్లో ఏదో ఉద్యోగం చేస్తే అక్కడికి కూడా వెళ్ళి ప్రయత్నం చేశాడు. అక్కడ కూడా జాబు చదువు సరిగా లేకపోయేసరికి రిజెక్ట్ కావడంతో తిరిగి మళ్ళీ కువైట్కి వెళ్ళి అక్కడ నుండి కెన్యాలో ఒక 60 ఎకరాల వ్యవసాయ భూమిని అక్కడ తెలిసిన మిత్రుల సహాయంతో లీజుగా తీసుకొని అక్కడ ఈ వ్యాపారానికి సంబంధించిన పూల తోటను ఎలా పెంచవచ్చు, కొన్ని వాటర్ సోర్స్ ఉన్న ఏరియాలో ఒకే చోట కాస్త ఈ వ్యవసాయ భూమికి సంబంధించిన దాన్ని తీసుకోవడం జరిగింది. అక్కడ ఉన్న పని వాళ్ళకి ఏదైతే పని ఉపాధి కల్పిస్తూ ఒక 2000 మందికి ఉపాధినిస్తూ తన లాభం కంటే ఎక్కువ ఇలాంటి వాళ్ళకు కడుపు నిండా భోజనం పెట్టాలి, తర్వాత ఇలా చూసుకోవాలనే తపనతోటి దాని ద్వారా వచ్చిన పంట ద్వారా మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు అనే భావనతోటి అక్కడ ఒక 4 నుంచి 5 సంవత్సరాలు కష్టపడ్డాడు.
కానీ అక్కడ కూడా ఈ పూల తోటతో సక్సెస్ అయ్యి అక్కడ ఆ పూలను ఎలా పెంచొచ్చు, ఏం చేయొచ్చు, మార్కెటింగ్ ఎలా చేయొచ్చు అనే ఒక అవగాహన మాత్రం నేర్చుకున్నాడు. కానీ అక్కడ ఉన్న ప్రజలకు, తన దగ్గర పనిచేస్తున్న వారికి సరైన జీతాలు, వాళ్ళకు ఆ ఫుడ్డుకు సంబంధించిన డబ్బులు ఇవ్వడానికి తనకు చాలా కష్టంగా మారింది. తర్వాత ఆ వ్యవసాయంలో, ఆ పూల వ్యవసాయంలో చాలా నష్టపోయే పరిస్థితి కనబడ్డది. కాబట్టి మళ్ళీ వాళ్ళందరికీ తన లాభం లేకపోయినా ఆ ఉన్న పూలతో అన్నింటినీ అమ్మేసి వాళ్ళందరి లెక్కల అకౌంట్స్ అన్నీ క్లియర్ చేసుకొని తిరిగి ఇండియాకు రావడం జరిగింది. ఇండియాకు వచ్చిన తర్వాత తను తమిళనాడులో ఒక చోట ఈ పూలకు సంబంధించినది ఎలా పెంచవచ్చు, ఏం చేయొచ్చు, వాతావరణం ఎలా ఉన్నదని దాన్ని చూసుకొని ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, ఒక 8000 ఎకరాలలో పూల సాగు చేస్తున్నాడంటే ఎంత గొప్ప విషయం అది. ఒక 8 ఎకరాల వ్యవసాయాన్ని చేయడానికి ఇంటి కుటుంబ సభ్యులందరం కూడా చాలా కష్టపడాల్సి వస్తుంది, చాలా ఇది చేయాల్సి వస్తుంది. కానీ పూలు 8000 ఎకరాలలో పూలు సాగు చేసే స్థాయికి వెదిగిండు. 10వ తరగతి ఫెయిలైన వ్యక్తి, 10వ తరగతిలో చదువును మధ్యలో ఆపేసిన వ్యక్తి, ఎలాంటి అనుభవం లేకుండా ఆ ఎడ్యుకేషన్ లేదనే భావనతో 30 సంవత్సరాల క్రితమే 10వ తరగతి చదివిన వ్యక్తికి సరైన చదువు లేదని ఉద్యోగం నుంచి తీసేసిన వ్యక్తి ఈరోజు పూల సాగులో 8000 ఎకరాలను సాగు చేస్తూ 18,000 మందికి బిజినెస్లో ఉపాధి కల్పిస్తూ 12,000 మందికి పూల తోటలో పనిచేసే వారికి సాలరీలు ఇస్తూ ఒక్క సంవత్సరానికి 1400 కోట్ల పైన వ్యాపారం చేస్తున్నాడంటే ఒక రైతు, ఒక ఫార్మరు, ఒక బిజినెస్ మ్యాను ఎవరైనా జీరో నుంచి స్టార్ట్ అయిన వారైనా కానీ ఒక తన తెలివితేటలతో ముందుకు వెళ్తే సక్సెస్ అనేది మనకు ఖచ్చితంగా మన దగ్గరికి వస్తుంది. అలాగే తను అందులో పూలకు పండించిన న్యాచురల్గా పండించడానికి సంబంధించిన వాటిలో ఆ పూల మొక్కలకు వాడే ఎరువులను కూడా 4500 ఆవులను పెంచుతున్నాడు అంతను. ఆ 4500 ఆవులకు కూడా తను ఆ పూల మొక్కల్లో ఉన్న గడ్డితో పాటు గ్రాస్తో పాటు వీటిని ఆ 4500 ఆవులకు ఫుడ్ పెడుతూ ఆ పాల ద్వారా వచ్చిన, పెరుగు ద్వారా వచ్చిన, నెయ్యి ద్వారా వచ్చిన ఆదాయాన్ని కూడా ఆ 12,000 మంది లేబర్కి కాస్త కోస్త సాలరీస్ రూపంగా ఇవ్వడానికి, తర్వాత నెక్స్ట్ ఏదైతే ఆ పశువుల ఎరువు, పశువుల పేడ దానిని కాంపోస్ట్గా మార్చుకొని ఈ పూల మొక్కలకు ఇస్తూ స్వచ్ఛమైన క్వాలిటీ 300 రకాల టాప్ 1 పూలను పండించగలుగుతున్నాడు. అంత మెయింటైన్ చేసి అబ్జర్వ్ చేయగలుగుతున్నాడు. ఇలా తన కుటుంబమే కాదు, 18,000 మందికి ఉపాధి అవకాశాన్ని ఇస్తూ 12,000 మంది లేబర్కు ఉపాధి ఆ పనిని కల్పించిన ఘనత ప్రపంచంలోనే మన భారతదేశంలో తమిళనాడులో ఉన్న ఒక ఫార్మర్. అలాంటి గొప్ప వ్యక్తిని గురించి నేను ఈరోజు తెలుసుకోవడం జరిగింది. ఎలా అంటే డబ్బులను ఎలాగైనా సంపాదించవచ్చండి. మనీ అనేది మీరు ఎంచుకున్న మార్గాన్ని బట్టి మీ దగ్గరికి వస్తుంది. డెడికేషన్తో పనిచేయండి. క్రమం తప్పకుండా మనం వెళ్ళే మార్గం ఒక రూట్. ఎగ్జాంపుల్, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలనుకున్నాం, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళాలనుకున్నాం, హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళాలనుకున్నాం, హైదరాబాద్ నుంచి కరీంనగర్ పోవాలనుకున్నాం, ఆదిలాబాద్ వెళ్ళాలనుకున్నాం. ఆ రూటు ఒకటే రూట్ ఉంటుంది. కానీ నువ్వు కొన్ని మలుపులు, కొన్ని వాయా, కొన్ని డిస్టిక్లు కొన్ని మార్చుకొని వెళ్ళినా నువ్వు వెళ్ళాల్సింది వైజాగ్ అంటే వైజాగే. అలానే మన గమ్యాన్ని మనం చేయాలనుకున్న పని మొదటి రోజు ప్రారంభించిన రోజు మాత్రం నీ గమ్యానికి నువ్వు ఎలా చేరుకోవాలి, ఏం చేయాలనే దాని మీద ప్రయత్నం చేయండి. తర్వాత ఈ వ్యవసాయంలో ఈ పూల మొక్కల్లో 8000 ఎకరాలలో పండించిన పూలను ప్రపంచ దేశాల్లో టాప్ 25 కంట్రీస్ టాప్ 25 కంట్రీస్లో బిగ్గెస్ట్ సెలబ్రిటీస్ చేసే పెద్ద పెద్ద ఫంక్షన్స్కి డెకరేషన్ చేయాలనుకున్న, బొకేలు ఇవ్వాలనుకున్నా, ఇంకే ఫంక్షన్ చేయాలన్నా, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, గృహ ప్రవేశాలు, ఎనీవన్. ఆహాహాహా. అయితే సారీ, అయితే ఇవన్నింటికి తన పూలే టాప్లో ఉన్నాయి. అంటే ఇలాంటి పని చేయాలనుకున్న రైతుగా తను సక్సెస్ పొందాడు. తన గురించి చెప్పడానికి చిన్న ప్రయత్నం. మనం కూడా అంత స్థాయికి పోకపోయినా పక్కన ఉన్న నలుగురికి భోజనం పెట్టే పని చేయండి. అప్పు చేసి కాదు, ఇంట్రెస్ట్కు తీసుకొని కాదు, తెలియకుండా ఒకరోజు రెండు రోజులు నటించడానికో కాదు, నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకొని నీ కింద పనిచేస్తున్న వాళ్ళకు సాలరీలు ఇస్తూ నువ్వు ఒక ప్లస్ పాయింట్లో ఉన్నప్పుడు ఇద్దరికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి, ఇద్దరికి ఉపాధి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇలాంటి గొప్ప గొప్ప పనులు కొందరికి మాత్రమే అవుతుంటాయి. పూల వ్యాపారంలో 1400 కోట్ల రూపాయలు వైట్ మనీగా సంపాదించగలుగుతున్నాడు. తన ఇన్కమ్ అంటే మామూలు విషయం కాదు. ఏ సెలబ్రిటీకి రావండి, ఏ బిజినెస్ మ్యాన్కి రావండి, ఏ ఒక్క ఎలా అంటే ఎక్స్చేంజ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకు కూడా రావండి. ఎందుకంటే వచ్చేది మన భరతమాత భూమిలో నుంచి పండిన ఆ పూల నుండి, ఆ మట్టిని నమ్ముకొని, ఆ నేలను నమ్ముకొని, అక్కడున్న వ్యవసాయాన్ని నమ్ముకొని తను స్వచ్ఛమైన క్వాలిటీ 300 రకాల టాప్ 1 పూలను పండించి మార్కెట్ చేస్తున్నాడంటే ఎంత గొప్ప విషయం, మనం గర్వించదగ్గ విషయం. కాబట్టి మీరు చేయాలనుకున్న పని కూడా మంచి పనిని సెలెక్ట్ చేసుకొని తర్వాత ముందుకు వెళ్ళండి. సక్సెస్ అనేది మనం ఎంచుకున్న మార్గాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఏ పనినైనా మధ్యలో ఆపకుండా ముందుగా దాని గురించి తెలుసుకొని, దాని గురించి అనుభవాన్ని చూసుకొని, లేదంటే అక్కడ వర్క్ చేస్తున్న మీరు ఎంచుకున్న పనిలో మీరు ఒక సాలరీగా జాయిన్ అయ్యి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే పెట్టండి. అనుభవం లేకుండా బ్యాంకు లోనుకు, ఫైనాన్స్కు, పక్కవారింట్లో ఎక్కడో మన ఇంటి స్థలాన్నో, వ్యవసాయ భూమినో, మనకున్న చిన్న కాస్త భూమి వ్యవసాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చి బిజినెస్లో పెట్టకండి. ఈ రోజుల్లో అలాంటి సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉన్నది. తర్వాత బిజినెస్ కూడా ఆన్లైన్లోనే అన్నీ దొరుకుతున్నాయి. మనం లక్షల లక్షలు, వేలకు వేలు రెంట్లు కట్టుకొని బిజినెస్ చేసే రోజులు కూడా మారిపోయాయి. ఎలా అంటే ఈరోజు ఒక 5 మిర్చి, ఓన్లీ 5 మిర్చీలు కావాలనుకున్న ఆన్లైన్లో డైరెక్ట్ ఇంటికి వస్తున్నాయి. పావు కిలో టమాటాలు కావాలన్నా ఆన్లైన్లో డైరెక్ట్ ఇంటికి వస్తున్నాయి. ఒక కొత్తిమీర కట్ట కావాలన్నా తీసుకొచ్చి ఇస్తున్నారు. ఒక 2 కిలోల బియ్యం కావాలన్నా తీసుకొచ్చి ఇస్తున్నారు. అంటే ఇలా ఒక లక్షల లక్షలకి రెంట్లు పెట్టి బిజినెస్ చేసే వ్యాపారం ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు ట్రెండ్ మారింది, మనుషులు మారిండ్లు. నాకు తెలిసి ఇంకొద్ది రోజుల్లో ఇంట్లో కిచెన్, కొత్త ఇల్లు కట్టినప్పుడు ఇంట్లో కిచెన్ అనేది ఉండదు కావచ్చు. ఇంకా కొద్ది రోజుల్లో ఒక ఫోన్ ఉంటే చాలనుకుంటా. ఎందుకంటే అదే అన్నం వండి పెడుతుంది, ఇతరులతో మాట్లాడిస్తుంది, చేస్తుంది. ఏదైనా బుక్ చేసుకొని తెప్పించుకొని తినే రోజులు ముందు ముందు ఉండొచ్చు. ఒక ఇంటికి వాష్రూమ్, ఒక ఇంటికి బాత్రూమ్ అనేది విశాలంగా ఉండాలి. కానీ ఆ కిచెన్ ప్లేస్లో ఒక వాష్రూమ్ కానీ, ఏదన్నా ఒక సోఫా, డైనింగ్ సెట్ కానీ వేసుకొని రిలాక్స్గా మనం తినడానికి పెట్టుకోవచ్చు. కానీ ఆ కిచెన్ ఎందుకు వేస్ట్ అనే రోజులు కూడా ముందు ముందు రాబోతున్నట్టున్నాయి. కాబట్టి ఏంటంటే పెద్ద పెట్టుబడులు పెట్టి, పెద్ద రెంట్లు కట్టుకొని, అప్పులు చేసి, బ్యాంకుల్లో లోన్లు తీసుకొని వ్యాపారం చేసే రోజులు మాత్రం లేవని నాకు అనిపిస్తుంది. అలా పెట్టిన వారు కూడా చాలామంది నష్టపోయి రోడ్డున పడ్డవారు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు మీకు తోచిన కాడికి మీ దగ్గర నిల్వ ఉన్న డబ్బుతోటే బిజినెస్ స్టార్ట్ చేసుకోండి.
దానికి ముందు ఏ వ్యాపారం చేయాలనుకున్నా దాని అనుభవం కోసం పెద్దవారైనా చిన్నవారు అయినా ఒక 5-6 మంత్స్ వాళ్ళ దగ్గర ఆ అనుభవాన్ని నేర్చుకున్న తర్వాతనే బిజినెస్లోకి వెళ్ళండి. ఎందుకంటే తను కూడా ఒక ఫార్మర్, ఒక పేద కుటుంబం నుంచి 10వ తరగతి ఫెయిల్ అయిన తనకు ఉద్యోగం దొరకలే, జాబ్ దొరకలే. కానీ తన సంకల్పం పెద్దది, నేను నిరూపించి చూపించాలి, దీంట్లోనే నేను సక్సెస్ కావాలి. ఏ పూల దుకాణం అయితే బయటికి పంపించాడో తన ముందే నేను ఇవి చేయాలనే తపనతోటి ఇలా నేషనల్ మీడియాతో పాటు ప్రపంచానికి ఉన్న టోటల్ మీడియా ఛానళ్ళు కూడా తన యొక్క అపాయింట్మెంట్ కోసం, తన ఇచ్చే ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నాయి. అంటే ఆ తన ఎంచుకున్న మార్గం step by step, step by step, step by step ఎదిగి ఈరోజు అంత పెద్ద స్థాయికి వెళ్ళి 1400 కోట్లు, 14,000 కోట్లకు రీచ్ అయ్యే దిశగా తను వెళ్తున్నాడు ఒక సంవత్సర ఆదాయాన్ని. అంటే మీరు ఆలోచించండి, మనం చేసుకునే పని మనకు వస్తున్న రిటర్న్స్ బట్టే డెవలప్ చేయాలి తప్ప అప్పు చేసి చేయకూడదు. నాకు తోచింది నేను చెప్పాను. ఇంత గొప్ప రైతులు ఇలాంటి వాళ్ళు మన భారతదేశంలో ఉండడం కూడా చాలా గొప్ప విషయం. కాబట్టి మీరందరూ కూడా అప్పులతో బాధపడకండి. ఆ టెన్షన్స్ కుటుంబ సభ్యుల మీద, పిల్లల మీద, మీ పైన కూడా స్ట్రెస్ గురై అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రశాంతమైన జీవితం కొంతకాలమే. ఒకప్పుడు మనిషి ఆయుష్ 120 సంవత్సరాలండి. మన తాత తండ్రులకు వచ్చేసరికి 100 సంవత్సరాలు వచ్చింది. మన నాన్నలు అమ్మా నాన్నలు వచ్చేసరికి 80-85 సంవత్సరాలు వచ్చింది. మన వయసు వచ్చి 55 నుంచి 60 సంవత్సరాలు బ్రతుకు చాలు ఈ లైఫ్, అంతకంటే ఎక్కువ మనం బ్రతకలేమనే పొజిషన్ వచ్చింది. మన కడుపులో పుట్టిన పిల్లలు 40-45 సంవత్సరాలకు వచ్చారు. 40-45 సంవత్సరాలు హెల్తీగా బ్రతికితే వాళ్ళు గ్రేట్ అండి. అంటే ఈ మారుతున్న జీవన శైలిలో, మారుతున్న ఆహారపు అలవాట్లో, మారుతున్న వీటిలో కూడా మన ఆయుష్ను మనం సరైన ఫుడ్డును, సరైన పనిని, శారీరక శ్రమను చేయకుండా ఏసీలో రిలాక్స్గా కూర్చుండే అలవాట్లు మనకు వచ్చి మనం కూడా మన ఆయుష్ను మనమే తగ్గించుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ ఉన్న ఇప్పుడున్న కంట్రీస్లో, ఇప్పుడున్న ఈ జనా పాపులేషన్లో కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేసేవారు, వారికి ఎక్కువ డబ్బున్న ఎఫెక్ట్ కాదు. కానీ చిరు వ్యాపారాలు చేసేవారు మాత్రం అనుభవాన్ని నేర్చుకోండి. తర్వాత మీరు దాన్ని ఆచరించి దాని గురించి పూర్తి అవగాహన తెలుసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న చిన్నపాటి స్తోమతతోటైనా బిజినెస్ చేయండి. అదే బిజినెస్ ఈరోజు మన రైతు 1400 కోట్లు సంపాదిస్తున్నాడంటే అందులో 1 కోటి రూపాయలు మీరు సంపాదించిన మన సక్సెస్ మనకు ఉన్నట్టే. కాబట్టి ఇలాంటి గొప్ప గొప్ప రైతుల గురించి, గొప్ప గొప్ప పంటలు పండించి సక్సెస్ అవుతున్న వారి గురించి నేను వెతుకుతూ చూస్తూ వారానికి ఒక లైవ్ పెట్టి మీకు చెప్పదలుచుకున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత నేను మరిన్ని విషయాలు, మంచి విషయాలు చెప్పడానికి కూడా నాకు సపోర్ట్గా నిలబడండి. Thank you everyone.